చంద్రబాబు నాయుడు గారు తన 100 రోజుల పరిపాలన మీద ఏ విధంగా ఉంది, మన మీడియాలో సోషల్ మీడియాలో కదా పక్కన పెడితే క్షేత్రస్థాయిలో జనాభిప్రాయం ఏ విధంగా ఉంది అని చెప్పి ఇంటెలిజెన్స్తో పాటు మరో 2 సర్వే సంస్థలతో నివేదిక తెప్పించుకున్నారు అట. ఈ సర్వే నివేదిక అయితే పూర్తిగా తిరుపతి లడ్డూలో మనం మునిగిపోయినట్లే. సో దానికి సంబంధించినటువంటి కరెక్షన్స్ కనుక చేసుకొని ముందుకెళ్ళాలి, ప్రజల్లో చాలా తీవ్ర వ్యతిరేక అభిప్రాయం ఉంది అని చెప్పి ఆ నివేదికల సారాంశం. అండ్ ఇదే విషయం మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ పార్టీ నాయకులతో సుదీర్ఘంగానే సమావేశమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ తిరుపతి లడ్డు చుట్టూ తాను చేస్తున్నటువంటి విమర్శలు, తాను చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఇంకా బలంగా తిప్పికొట్టాలి అని, తిప్పికొట్టడం అంటే డైవర్షన్ తీసుకెళ్ళాలి అని. తిరుపతి లడ్డులో మనం మునిగిపోయాం కాబట్టి డిక్లరేషన్ మీద జగన్ నా మతం మానవతం అన్నారు కదా, సో దాన్ని మరో రకంగా ప్రొజెక్ట్ చేయాలి. ఈ రోజు కదా వాళ్ళ పత్రికలు జగన్ ఒకటి మాట్లాడితే ఇంకోటి హెడ్డింగ్లు పెట్టారు చూడండి. వెంకన్న మీద నాకు విశ్వాసమే లేదు అని జగన్ అన్నట్లు హెడ్డింగ్ పెట్టారు. క్లియర్గా చెప్పారు, 4 గోడల మధ్య నేను బైబిల్ చదువుకొని బయటకు వెళ్తే హిందూ మతాన్ని అనుసరిస్తాను, పాటిస్తాను, ఇస్లాం మతాన్ని అనుసరిస్తాను, గౌరవిస్తాను, పాటిస్తాను, క్రిస్టియానిటీ అనుసరిస్తాను, పాటిస్తాను, గౌరవిస్తాను. ఎవరైనా చేయాల్సిన పని అదే. ఒక మనిషి అన్న వాళ్ళు ఎవరైనా అదే పని చేస్తారు. దాన్ని మరో రకంగా ప్రొజెక్ట్ చేశారు కదా. ఆ విధంగా తిరుపతి లడ్డు, కల్తీ నెయ్యి, ఈ ఎపిసోడ్ అన్నిటి కనుక డైవర్షన్ చేసి జగను వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం లేదని ప్రకటించారు. మరొకటి మరొకటి ఈ విధమైనటువంటి డైవర్షన్ను ముందుకు తీసుకెళ్ళాలి, సో మరింత సమర్థవంతంగా తిప్పికొట్టాలి అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులకైతే దిశానిర్దేశం చేశారట. అండ్ ఒక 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 ఏమంటారు, ఒక నెక్కుడు ఫ్యాక్ట్ ఏంటి అని అంటే, చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు మంత్రుల స్థాయిలో కూడా ఫుల్ ప్రెషర్ ఉందట కుటుంబ సభ్యుల నుంచి కూడా. అనవసరంగా మనం ఇటువంటి వ్యాఖ్యలు చేయకండి, పాపం తగులుకుంటుంది, మన పాపం మన పిల్లలకు తగులుకుంటుంది, కర్మ అనుభవించాల్సి ఉంటుంది, దీన్ని రాజకీయం కోసం వాడుకోకండి, మీరు మీడియా సమావేశాలు పెట్టకండి, మీరు తీవ్రంగా వ్యాఖ్యలు చేయకండి అని వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులకు, మినిస్టర్లకు కూడా ఈ ప్రెషర్ ఉందట. సో సరే, ఆ కుటుంబం లేని వాళ్ళైతే నోటికి ఏదో ఏదో మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నది వేరే విషయం లేండి. కానీ సరే, వాళ్ళ గురించి ఎందుకు, ఆ పార్టీ నాయకులకు మంత్రులకు సంబంధించి కూడా ఆ కుటుంబాల నుంచి కూడా ప్రెషర్. అందుకని చెప్పి కొందరేమి దీని మీద చాలా దూకుడుగా వ్యాఖ్యలు చేసుకుంటా ముందుకెళ్తలేరు. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా అవి వెళ్ళి ఉంటాయి. ఒకవైపు ఈ 100 రోజులు పూర్తి చేసుకున్న పాలన మీద తీవ్ర వ్యతిరేకత జనాల నుంచి ఉండడం, ఈ తిరుపతి లడ్డూలో మనం మునిగిపోయాము, చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది జనాలలో. అండ్ విజయవాడ వరదలకు సంబంధించి కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. కనీసం రవ్వంత పాజిటివ్ ప్లాట్ఫామ్ను కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయాము అని చెప్పి వాళ్ళ తాను చేయించుకున్న సర్వేలోని చంద్రబాబు గారి అందినటువంటి నివేదికలు. మరి దీన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటే మరింత బురద పడేయాలి అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారు. అయ్యేదేదో అయింది, కనీసం పాజిటివ్ పాలన మీదైనా దృష్టి పెడదామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. రాబోయే రోజులే సమాధానం చెప్పాలబ్బా మరి.